తెలంగాణ బీజేపీ అధ్యక్షుడు రామచంద్రరావు మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
3,000 అయినాయి, 1600 కోట్లు అప్పుడు 3,000 కోట్లు రావాల్సింది. ఇది ఎవరు భరిస్తారు? మీరు చేసిన తప్పుకు రాష్ట్రం ఎందుకు వాళ్ళు సఫర్ కావాలి? ఈరోజు ఈ తెలంగాణకు నష్టం జరుగుతుందంటే కాంగ్రెస్ పరిపాలన వల్ల. మీకు పరిపాలన రాకపోతే చెప్పండి, నేర్పేటోళ్ళు చాలామంది ఉన్నారు మీకు. ప్రజలు కేంద్రం మెడ ఉంచైనా మేము సాధిస్తాం. కేంద్రం మెడ కాదు, తెలంగాణ ప్రజలు మీ భర్తం పడతారు చూడండి. తెలంగాణ ప్రజలు మీ కాళ్ళు గుంజుతారు, మీరు చూడండి. ఈరోజు ఇంత అబద్ధాల ప్రచారాలు చేయకూడదు. నిజంగా మీకు ఇప్పటికైనా మీ తెలంగాణ ప్రజలకు మీరు మాకు తప్పైపోయింది, మీరు చేయలేము అని చెప్తే చెప్పండి, మీరు మేము చేసి చూపెడతాం. కానీ మీరు చేయలేరు కాబట్టి, చేయడం మీకు ఇష్టం లేదు కాబట్టి, మీకు చిత్తశుద్ధి లేదు కాబట్టి మీరు బీజేపీ మీద, బీజేపీ ఎంపీల మీద మాట్లాడడం ఏతుందో చాలా పొరపాటు. బీసీలు అని అంటారు, దత్తాత్రేయ గారు వైస్ ప్రెసిడెంట్ చేయమంటారు, మీరు మాత్రం రెడ్లకు ఇస్తారు. ఇది ఎక్కడ న్యాయం అంటే నాకు అర్థం కాదు. మీరు ఇది చెప్తారు, ఇంకో ఇది చెప్తారు. మీ ఇవన్నీ ఒక మాటలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇన్ని మాటలు మాట్లాడి బీసీలకు ఏం న్యాయం చేసిందనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ 24 నెలల్లో బీసీల పేర్ల మీదనే వీరు రాజకీయం చేస్తున్నారు. కానీ బీసీలకు చిత్తశుద్ధితో వాళ్ళకు అప్లిఫ్ట్మెంట్ లేదు, ఎంపవర్మెంట్ లేదు, సాధికారణ లేదు, వాళ్ళకు పైకి తీసుకొచ్చే ఆలోచన ఈ ప్రభుత్వం లేదు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఈరోజు ఈ యొక్క ఏదైతే బీసీలకు అన్యాయం చేస్తుంది, నిజంగా కూడా ఈరోజు వాళ్ళు పంపించినట్టు ఏదైతే ఉందో ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియాకు ఆ బిల్ 2025.